దేవుని వాక్యమును కొద్దిసేపులో ధ్యానించుకుందామంటే ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన పవిత్రమైన మీ పాదాలకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు మమ్మల్ని ప్రేమించి కాచి కాపాడిన దేవా, మీకు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. తండ్రి, ఈ యవనస్తుల కూడికలో తండ్రి, అల్పుడను అయోగ్యునైన నన్ను నిలబెట్టుకొని తండ్రి మీ మాటలు చెప్పుటకు తండ్రి నాకు ఇచ్చినందుకు మీకు స్తుతులు చెల్లిస్తున్నా తండ్రి. దేవా, నేను చెప్తే వ్యర్థమైన మాటలు చెప్తానేమో తండ్రి, నా యందు మీరే ఉండి మాట్లాడమని తండ్రి, మీకు మహిమకరంగా తండ్రి, మాకు దీవెనకరంగా ఈ కార్యక్రమాన్ని జరిగించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మొట్టమొదటిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ దేవాది దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చేరువచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు చెల్లిస్తున్నానండి. యవనస్తులు, ఈ సమాజంలో యవ్వన సమాజం చాలా పాడైపోతుంది. ఎలా పాడైపోతున్నారంటే, కొందరు మీడియా వల్ల పాడైపోతున్నారు, కొందరు వ్యసనాల వల్ల పాడైపోతున్నారు, కొందరు డ్రగ్స్ అని, పానుపరకని, సిగరెట్లని తమ బ్రతుకులను నాశనం చేసుకుంటున్నారు. మరి ఈ యవనస్తులు చెడిపోవడానికి కారణం ఏంటి? ఇంకా ఒక ప్రాముఖ్యమైనది కూడా ఉంది ఈ యవనస్తులు చెడిపోవడానికి. ప్రేమ. ప్రేమ పేరుతో ఈ యవనస్తులు తమ బ్రతుకులను, తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. 25 ఏళ్ళు పెంచిన తల్లిదండ్రులను మాట కాదని నిన్న మొన్న పరిచయమైన ఒక వ్యక్తి కొరకు, లేదా ఒక అబ్బాయి, ఒక యవనస్తుడు, ఒక యవన స్త్రీ, నేను తనని ప్రేమించాను అని చెప్పి ఇంట్లో పెద్దవాళ్ళకి తెలియకుండా పారిపోతున్నారు. పారిపోయి పెళ్ళి చేసుకుంటున్నారు. ఒకవేళ పెళ్ళి చేసుకున్నాకనన్నా వాళ్ళు సుఖంగా ఉంటున్నారా అంటే లేదు, ఒక వారానికే తిరిగి వస్తున్నారు. అంటే యవ్వనస్తులు తమ జీవితాలను ఎలా నాశనం చేసుకుంటున్నారు చూడండి. యవ్వనస్తులు తమ బ్రతుకులని ఎలా నాశనం చేసుకుంటున్నారో ఒక్కసారి ఆలోచించండి.
ప్రేమ, ట్రూ లవ్ అని ఇదే అనుకుంటున్నారు. ఈ ప్రేమ ఎక్కడో చూసింది, ఎక్కడో వింది, ఎక్కడో చూసినది, ఎక్కడో విన్నది, అదే ప్రేమ అనుకుంటున్నాడు. ఒక వ్యక్తి నడుచుకుంటే పోయి ఒక అమ్మాయిని చూస్తే అదే ప్రేమ అనుకుంటున్నాడు. ఈ ప్రేమ అన్ని మాయలో వాళ్ళు మోసపోయి తమ జీవితాలను, తమ బ్రతుకులను నాశనం చేసుకుంటున్నారు. మళ్ళీ దేని చేత వీళ్ళు దీన్ని నడవడికను అంటే తమ బ్రతుకును వాళ్ళు కట్టుకుందరంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు సెలవిస్తున్నాడు. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 9వ వచనం.
యవనస్తులు దేనిచేత
యవ్వనస్తులు దేని చేత
తమ నడతను శుద్ధిపరచుకొందురు?
తమ నడతని శుద్ధిపరచుకుందురు?
నీ వాక్యము బట్టి
నీ వాక్యమును బట్టి
దానిని జాగ్రత్తగా చూసుకొనుట చేతనే కదా.
దాన్ని జాగ్రత్తగా చూసుకున్నట చేతనే కదా. యవ్వనస్తులు దేని చేత తమ నడకను శుద్ధి చేసుకుందరంటే వాక్యమును బట్టి, దేవుని వాక్యమును బట్టి. కొన్నాళ్ళ కిందట జరిగిన సంఘటన చెప్తా. ఒక యవనస్తుడు ఒక అమ్మాయి వెంట పడ్డాడు. ఆ అమ్మాయి క్రైస్తవురాలు, చర్చికి వెళ్ళేది. ఆ అమ్మాయికి లెటర్ ఇచ్చాడు. లెటర్ ఇచ్చిన తర్వాత ఆ అమ్మాయి, నువ్వు ఇట్టగానే చేస్తే మా అమ్మ నాన్నకి చెప్తా, లేదా ప్రిన్సిపాల్కి కంప్లైంట్ ఇస్తా అని చెప్పింది. అయినా ఆ వ్యక్తి అదేం పట్టించుకోకుండా మళ్ళా లెటర్ రాశాడు. అంటే ఏమేమో కొన్ని కవితలు అవి కలిపి రాశాడు. ఆ అమ్మాయి అది చదివి ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్తుంటే ఆ వ్యక్తి ఇంక నేను చెయ్యను, ఈ తప్పు చెయ్యను అని ఆమె కాలు పట్టి వేడుకొన్నాడు. ఈమె ఎందుకు ఇలా చేసింది, ఇంత పరిశుద్ధంగా ఎందుకు ఉందంటే ఆమె మందిరానికి వస్తుంది, ఆమె ప్రతి సండే చర్చికి వస్తుంది, కోయర్లో నిలబడి పాటలు పాడుతుంది, ప్రార్థన చేస్తుంది, వాక్యం చదువుతుంది. ఆ వ్యక్తి ఒక మాట అన్నాడంట, ఈమె ఇంత పరిశుద్ధంగా ఉంది, ఈమె నమ్ముకున్న దేవుడు ఇంకా ఎంత పరిశుద్ధుడో అని ఆ వ్యక్తి స్టేట్మెంట్ ఇచ్చాడంట. కానీ మన జీవితాల్లో అది ఉందా? ఎదుటి వ్యక్తి మన ప్రవర్తన చూసి, మన నడవడికను చూసి మారుతున్నాడా? అలా మన జీవితాలు ఉన్నావా? ఒక్కసారి ఆలోచించండి.
ఆ అమ్మాయి ఒక వ్యక్తికి దేవుని పరిచయం చేసింది. మనం ఇన్నాళ్ళు చర్చికి వస్తున్నాం, ఇన్నాళ్ళు పాటలు పాడుతున్నాం, ఇన్నాళ్ళు మందిరంలోనే ఉంటున్నాం, కానీ ఒక్కరికైనా మన రక్షకుడు, మన ప్రాణ విమోచకుడు ప్రభువైన యేసుక్రీస్తు గురించి మనం చెబుతున్నామా? ఒక్కసారి ఆలోచించు. పాపం చెయ్యడానికి అవకాశం ఉన్నా ఆ పాపాన్ని విడిచిపెట్టి పారిపోయాడు. మనకి తెలుసు, బైబిల్లో యోసేపు గారు తనకి పాపం చేసే అవకాశం ఉన్నా ఆ పాపాన్ని అంటించుకోకుండా, ఆ పాపాన్ని స్వీకరించకుండగా పోతీఫర్ భార్య, ఒక రాజు భార్యని రమ్మని పిలిస్తే దేవునియందు భయభక్తులు కలిగి ఇంత ఘోర పాపం నేను ఎలా చేస్తాను నా దేవుని ఎదుటనే ఆయన పారిపోయాడు. చూద్దాం ఆ వచనం, ఆదికాండం 39వ అధ్యాయం 9వ వచనం. ఆదికాండం 39వ అధ్యాయం 9వ వచనం.
నీవు అతని భార్యవైనందున
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని
తప్ప మరి దేనిని నాకు అప్పగింపయుండలేదు.
నాకు అప్పగించి ఉండలేదు,
కాబట్టి నేనిట్లు
కాబట్టి నేనిట్లు
ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
ఇంత ఘోరమైన దుష్కారం చేసి
దేవునికి విరోధముగా
దేవునికి విరోధంగా
పాపము కట్టుకొందునని
పాపము కట్టుకుందునని
తన యజమానుని భార్యతో అనెను.
అని చెప్పాడు. అంటే ఇంత ఘోరమైన పాపం నేను ఎట్ట చెయ్యాలి అని యోసేపు గారు ఆలోచించాడు. కానీ నేటి కాలంలో యవ్వనస్తులు చాలా పాడైపోతున్నారు. పగులు పోకిరి వాళ్ళు వచ్చారని పగులు అనేవారు, ఇప్పుడు రాత్రికాల సమయం తిరుగుతున్నారు పోకిరి వధువు. ఈ మొబైల్ తీసుకొని ఒక 10 మంది యవ్వనస్తులు కూర్చొని ఇది పబ్జి లేదా ఫ్రీ ఫైర్ గేమ్ ఆడుకుంటా తమ బ్రతుకులను నాశనం చేసుకుంటున్నారు. ఆ వాట వలన వాళ్ళకి ఏదైనా ఉపయోగం ఉందా అంటే ఉపయోగం లేదు. నేను అడిగాను, అది ఆడితే ఏమన్నా లాభం వస్తుందా అంటే లేదు, టైంపాస్కి.
అంటే టైం పాస్కు ఆడే ఆ ఆటను, టైం పాస్కే ఆడుతున్న ఆ ఆటను కొద్దిసేపులు బైబిల్ మీద కేంద్రీకరిస్తే, ఆ వాక్యం చదవడానికి ఇంట్రెస్ట్ పెడితే దేవుని మహాజ్ఞాన సంగతులు మనం నేర్చుకుంటాం ప్రియమైన దేవుని వారలారా. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఒక కాలేజీలో ఒక ప్రిన్సిపాల్ ఒక స్టూడెంట్ ఫోన్ గుంజుకుందని బండ బూతులు తిట్టేసింది. ఫేస్బుక్, యూట్యూబ్, ఇంకోటి ట్విట్టర్, అది ఇన్స్టాగ్రామ్. ఈ ఇన్స్టాగ్రామ్లో నేను మన ఒక న్యూస్ చూశాను. ఇన్స్టాగ్రామ్లో ఒక వ్యక్తికి ఒక అమ్మాయి పరిచయమైంది. ఆ అమ్మాయికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఆ వ్యక్తి కోసము బస్ స్టాండ్లో కొడుకుని వదిలేసి బైక్ ఎక్కిపోయింది. నా దగ్గర ప్రూఫ్ కూడా ఉన్నాయి, నేను ఊక కథలు చెప్తలేను, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. ఆ ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన వ్యక్తి కొరకు కన్న కొడుకునే వదిలేసి బస్ స్టాండ్లో ఆ వ్యక్తితో బైక్ మీద ఎక్కెళ్ళిపోయింది. అంటే ఎలా పాడైపోతున్నారు చూడు యవనస్తులు, ఎలా చెడిపోతున్నారు. వీళ్ళందరి హృదయాల్లో దేవుని వాక్యం లేదు. దేవుని వాక్యం ఉంటే పాపం చెయ్యడానికైనా గుని భయపడతాడు. అదే కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 11వ వచనం చదవండి.
నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు
నీ ఎదుట నేను పాపం చేయకుండునట్టు నా హృదయంలో
నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను.
నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. ఈ వాక్యం ఉంటే పాపం చేయడానికి భయపడతారు ప్రియమైన దేవుని వారలారా. అందుకే ఈ వాక్యం యోసేపు గారి హృదయంలో ఉంది కాబట్టి ఆయన పాపాన్ని విడిచిపెట్టి పారిపోయాడు. కానీ నేటి యౌవన సమాజం ఎలా పాడైపోతుంది? వాక్యం లేదు. రోజు మనం బైబిల్ చదవము, ప్రార్థన చేసుకోము. మన పనులకైతే అర్ధ గంట ముందే ఉంటాము, కానీ మందిరానికి రావాలంటే గంట వెనకే వస్తాం మనం.
అందుకే ఆయన యేసుక్రీస్తు వారు మీ అపరాధముల చేత, మీరు పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా క్రీస్తుతో కూడా మిమ్మల్ని బ్రతికించాడు. అంటే మనం చేసిన అపరాధముల నిమిత్తం, మనం చేసిన పాపముల నిమిత్తం మరణించి పాతాళానికి జారిపోతుండగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ కలువరి సిలువలో మరణించి మన కొరకు మన పాపాలన్నీ తన మీద వేసుకొని ఆ కలువరి సిలువలో మరణించి పునరుత్థానుడిగా తిరిగి లేచాడు. ఆయనను విశ్వసించిన మనం ఎలా ఉండాలి? నేను పరిశుద్ధుని గనక మీరు పరిశుద్ధులై ఉండాలి. కానీ మనం పరిశుద్ధంగా ఉంటున్నామా? మన ఆలోచనలోను, మన తలంపుల్లోను, మన చూపులోను, మన ప్రవర్తనలోను ఎలా ఉన్నాము? మనలో లేనిది అదే ప్రియమైన దేవుని వారలారా, మనలో లేనిది అదే. ఎదుటి వారిని గౌరవించలేము, ఎదుటి వారిని ప్రేమించలేము, ప్రేమించినట్టు నటిస్తాము. ఇంకా కొందరైతే తిండి కోసం తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఆ తిండి కోసం మేము అట్ట ఉంటాం ఇట్ట ఉంటామని తమ బ్రతుకులను, తమ జీవితాలను కష్టపడక నేను నీకు సహాయం చేస్తాను అని కొందరు లొంగ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు సమాజంలో. అంటే దేవుని మీద నమ్మకం లేదా? ఒక మనిషి కొరకు నువ్వు సహాయము కోరుతున్నావే, ఎంత సహాయం చేయగలడు ఆ వ్యక్తి? ఎంత నీకు సహాయపడగలడు? దేవునికి సమస్తము సాధ్యము. ఆయన ఎదుట మోకాలేసి ప్రార్థించు, ఆయన ఎదుట నువ్వు మోకాలేసి అడుగు. కానీ మనం దేవుణ్ణి అడగము, ఎదుటి వారి మీద ఆధారపడతాం. మనుషులను నమ్ముకునడం కంటే, ఈ లోకరాజులను నమ్ముకునడం కంటే పరలోక దేవుని ఆశ్రయించుట ఎంతో మేలు. కానీ మనం ఇంకా మనుషుల మీదనే ఆధారపడుతున్నాం. ఈ యవ్వనేచ్ఛల నుండి మనం పారిపోవాలి. అంటే ఈ చెడు ఆలోచనల నుండి పారిపోవాలి. తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం.
తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం.
నీవు యవ్వనేచ్ఛల నుండి
నీ యవ్వనేచ్ఛల నుండి పారిపోము,
పారిపొమ్ము, పవిత్ర హృదయులై
పవిత్ర హృదయులై
ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా
ప్రభువుకి ప్రార్థన చేయి వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడము.
నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము.
వాడుక బైబిల్లో ఈ వచనం ఎలా ఉంటుందంటే, నీ యవ్వనంలో కలిగే చెడు కోరికల నుండి విడిచిపెట్టి పారిపో ఉంటుంది వాడుక బైబిల్లో. అంటే యవ్వనంలో కలిగే కోరికల నుండి విడిచిపెట్టి పారిపోని అపోస్తులైన పౌలు గారు తిమోతికి చెబుతున్నాడు. యవ్వనం చాలా ప్రాముఖ్యమైనది ప్రియమైన దేవుని వారులారా. అందుకే దేవుడు ప్రారంభంలో బాల్యం చేయలేదు, వృద్ధాప్యుడిగా ఒక మొదటి మనిషిని చేయలేదు, ఒక యవ్వనస్తుడిగా తయారు చేశాడు. ఆ యవ్వనస్తుని ద్వారా ఆయన సంతోషించాలనుకున్నాడు, కానీ ఆ సంతోషం ఎక్కువ కాలం నిలబడలేదు. ఆ సంతోషం ఆయనకి ఎక్కువ కాలం ఇయ్యలేదు. మొదటి మనిషే పాపంలో పడిపోయాడు. తర్వాత అందరూ తోవ తప్పి వెళ్ళి తొలగిపోయినారు. అందరూ తమ సొంత కార్యములే చూసుకుందరు, కానీ యేసుక్రీస్తు కార్యములు చూడలేదు. ప్రియమైన దేవుని వారు, ఈ రాత్రికాల సమయం విన్న ఈ మాటలను మన హృదయంలో నింపుకోవాలి. మనకింకా రక్షణ లేదేమో, ఈరోజు మనది రేపు మనది కాదు. కళ్ళ ముందర ఎందరో మరణిస్తున్నారు, వెళ్ళి మళ్ళీ వస్తానని చెప్పి కళ్ళ ముందర కుప్ప కూలిపోయి పడిపోతున్నారు. ఒక్కసారి ఆలోచించు, రక్షణ లేకుండా నువ్వు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తావు? పాతాళానికి జారిపోతావు. అదే ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి నమ్మి బాప్తిస్మం పొందుకోవాలి. రక్షణ పొందుకున్న వారు ఆత్మీయ స్థితిలో ఎదగాలి. ప్రియమైన దేవుని వారులారా, ఇంకా ఉంది, టైము ఉంది, తీసుకుందాం, కొంతకాలమైన తర్వాత తీసుకుందాం, ఇప్పుడేం వయసు అయిపోయిందా అనుకుంటున్నారు చాలామంది. ఈరోజు మనది రేపు మనది కాదు ప్రియమైన దేవుని వారులారా.
నేను ఒక వ్యక్తిని అడిగాను, రక్షణ పొందుకో అంటే, మైకు ద్వారా మాటలు కొని వింటాడు, మైకు ద్వారా దేవుని వాక్యం వింటాడు, కానీ బాగా చెప్తే బాగా విన్నా, బాగా చెప్పిరా అది ఇది అంటారు. కానీ రక్షణ ఏది అంటే ఇంకా టైం ఉంది, టైం ఉంది. జాగ్రత్త యవనస్తుడా, ఈరోజు మనది రేపు మనది కాదు. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే జీవితం మనది. ఈ లోకంలో పాపులు నిన్ను ప్రేరేపిస్తారు. ఈ లోకంలో సరదాకి నీకు సిగరెట్ ఇస్తారు, సరదాకి మందు బాటలు పట్టిస్తారు. కానీ ఒక్కసారి దాన్ని పట్టుకోవడం అంటే వదలడం చాలా కష్టం. ఒక గవర్నమెంట్ ఎంప్లాయర్ సరదా కోసమని ఒక కొద్దిగా మందు తాగితే అదే తన జీవితాన్ని నాశనం చేసింది. ఆ తాగుడు విడిచి ఉండలేక గవర్నమెంట్ జాబ్ వదులుకోనాడు. ఆఖరికి తన కొడుకుకి ఇచ్చిన పాకెట్ మనీ 20-30 రూపాయలు ఉంటే అవి కొని తీసుకున్నాడంట. ప్రేమైన దేవుని వారిలో నా కాడ ఆధారాలు ఉన్నాయి, నా కాడ ఎవిడెన్స్ ఉంది, నేను కథలు చెప్తలేను. ఎలా అలవాటైందని ఆ వ్యక్తిని అడిగితే ఎవరో ఫ్రెండ్స్ సరదాకి తాగని చెప్పారన్నమాట. అందుకే సామెతల గ్రంథంలో మాట ఉండదు ప్రేమైన దేవుని వారులారా. సామెతల గ్రంథం 1వ అధ్యాయము 10వ వచనం. ఈ వచనం చూసుకొని ముగించుకుందాం.
నా కుమారుడా,
సామెతల గ్రంథము 1వ అధ్యాయం 10వ వచనం.
నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా
నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకు.
ఒప్పకు.
పిలుస్తారు, రా ఆటికి పోదాం, రా అక్కడ పోదాం. సాయంత్రం అయితే రెడీ అయి చిట్టి తిండ్లు తినడానికి బస్ స్టాండ్కి వెళ్తుంటాం. కానీ ఆ చిట్టి తిండ్ల వల్ల కూడా ప్రమాదం ఉందని ఆరోగ్య శాఖ వాళ్ళు చెప్పారు. ఒకసారి ఆలోచించండి ప్రేమైన దేవుని పిల్లరా, రక్షణ ప్రాముఖ్యమైనది. మనం ఈ లోకంలోకి ఏది తీసుకురాలేము, ఏది తీసుకుపోలేము. చనిపోయినాక మన క్రియలు వస్తాయి. ఆయన యేసుక్రీస్తు వారు రెండవ రాకడ వచ్చినప్పుడు, మనం అందరం ఎత్తబడినప్పుడు కొన్ని కోట్లాది కోట్లాది కన్నులు ఆయన వైపు చూస్తే, ఆయన కన్నులు మాత్రం మన వైపు ఎవరెవరు నా కొరకు బ్రతికారు, ఎవరెవరు నా కొరకు విశ్వాసంగా నీతిగా యథార్థంగా బ్రతికారని ఆయన కన్నులే మన వైపు చూసేటట్టు బ్రతకాలి. ప్రేమైన దేవుని వాళ్ళు మన వైపు చూసేటట్టే బ్రతకాలి.
అలా బ్రతకాలని, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని కోరుకుంటున్నా. మరొక్కసారి ముగించే ముందు ఒక మాట, ఎవరైతే రక్షణ నిర్లక్ష్యం చేస్తారో ఈరోజు మనది కాదు, ఈరోజు మనది, సారీ, ఈరోజు మనది, రేపు మనది కాదు. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది మన జీవితాలు. ఒక్కసారి కళ్ళు మూసామా రక్షణ లేకుండా పాతాళానికి జారిపోతాం. ధనవంతుడు తన జీవిత కాలము బ్రతుకున్నప్పుడు తిని తాగి సుఖించినప్పుడు భయంకరమైన ఆ అగ్నిగుండంలో పడిపోతే ఒక్క చుక్క నీటి కొరకు అలమటించిపోతున్నాడు. దళిద్రుడైన లాజరు బల్ల మీద పడిన రొట్టె ముక్కలు కింద పడి తిని తన విశ్వాసాన్ని కాపాడుకొని అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. అలా భక్తులు ఉన్న చోటికి మనమందరం పోవాలని, రక్షణ ప్రాముఖ్యమైనది కనుక ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి నమ్మి బాప్తిసం పొందుకొని ఆయన సిలువ మరణ పునరుత్థానాన్ని ప్రకటించాలని ఈ నా కొద్ది మాటలు ముగిస్తున్నాను. Thank you.